హాయ్ అండి, hello, welcome back to our channel. నేను మీ శ్రీదేవి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు శ్రావణ శుక్రవారం రెండో వారం కదా. ముందుగా అందరికీ శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు తెలుపుకుంటూ నేను ఈ మార్నింగ్ వ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఫ్రెండ్స్, ఇక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే పిల్లలకి లంచ్ బాక్స్లకి అయితే పప్పు టమాటా చేద్దామని చెప్పేసి ఇక్కడైతే పప్పు కడిగేసి కుక్కర్లో వేసేసి స్టవ్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పప్పు టమాటా అంటే తొందరగానే అయిపోతుంది కదండి, వంట అయితే చాలా ఈజీగా అయిపోతుంది కదా పెద్దగా. ఇంకా క్యారెట్ ఫ్రై చేద్దామని చెప్పేసి క్యారెట్లు కూడా కడిగి పక్కన పెట్టి అయితే ఉంచాను. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ అయితే వేస్తున్నానండి. టమాటాలు అవన్నీ కట్ చేసేసి కుక్కర్లో అయితే పెట్టేశానండి. పచ్చిమిర్చి ఇవన్నీ వేసేసి కుక్కర్లో పెట్టేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్స్ 3 విజిల్స్ వచ్చాక తాలింపు వేయచ్చులే అని చెప్పేసి అనుకున్నాను. కానీ 3 విజిల్స్ అయితే ఎక్కువైపోతుందండి, కొంచెం 2 విజిల్స్ అయితే సరిపోతుంది మాకైతే. కరెక్ట్గా ఉడుకుతుంది పప్పు అప్పటికి. 3 విజిల్స్ వేయటం వల్ల ఏంటంటే కొంచెం మెత్తగా అయిపోతుందండి, మరీ మెత్తగా అయిపోతుంది. యాక్చువల్గా అయితే నేనైతే పప్పు కుక్కర్లో పెట్టను. ఇప్పుడు ఏంటంటే మాకు 7కి క్యారేజీలు అయిపోవాలి కదా, హడావిడి అయిపోతుందని చెప్పేసి పప్పు ఉడకదని చెప్పేసి కుక్కర్లో పెట్టవలసి వస్తుంది. లేకపోతే నేనైతే కుక్కర్లో అసలు వాడనండి. ఇంకా టిఫిన్కి వచ్చేసి ఇడ్లీ వేసి శనగపిండి చట్నీ అయితే చేద్దామని చెప్పేసి అనుకుని ఇక్కడ శనగపిండి చట్నీ కూడా ఉడకబెడుతున్నానండి. పిల్లలకి స్నాక్స్ కింద బాయిల్డ్ ఎగ్స్ అయితే పెట్టేశాను. ఇంకా పాలు అయితే తోడేయలేదండి, రాత్ర పాలు అయితే మళ్ళీ ఎచ్చబెట్టేసి తోడచెక్క అయితే వేసాను. ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. పప్పు అయితే తాలింపు పెట్టేద్దామని చెప్పేసి తాలింపు అయితే వేగిస్తున్నాను. తాలింపులోనే నేను పసుపు కారం కూడా వేసుకుంటానండి, పప్పులో అయితే వేయను. అలాగే పప్పు టేస్ట్ కోసం కొంచెం ఇంగువ కూడా వేసి తాలింపు అయితే పెడుతున్నానండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ తాలింపులో నేను కొంచెం ఆయిల్ కొంచెం నెయ్యి వేస్తానండి పప్పు టేస్ట్ కోసం. మామూలుగా అయితే నెయ్యి మా చిన్నోడైతే తిండు, సో అందుకని చెప్పేసి తాలింపులోనే నెయ్యి వేసేస్తానండి. ఇక్కడ ఇడ్లీ కూడా ఉడికిపోయింది. సో చూసారు కదా, చేతికైతే అంటుకుంటలేదు, చాలా బాగా అయితే అయిపోయింది. పిల్లలైతే స్కూల్కి వెళ్ళిపోయారండి. ఇంకా నాకు కిచెన్ అంతా మొత్తం ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకున్నాను నీట్గానే. పొద్దున్నే చాలా హడావిడిగా కిచెన్ అనేది ఎక్కడ ఏ సరుకులు అక్కడే పెట్టేస్తాం కదా. పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత కిచెన్ అంతా క్లీన్ చేసేసి సామాను ఉంటే కిచెన్లో అవన్నీ తోమేసి, అండ్ అలాగే ఇవాళ శుక్రవారం కాబట్టి ఇల్లంతా తుడిచి మాపులు అయితే పెట్టుకున్నానండి. ఆ తర్వాత దేవుడి దగ్గర పూజా సామాన్లు అయితే తోముకుంటున్నాను. ఇంకా దేవుడి ప్రసాదం కోసం కొంచెం పులిహోర చేద్దామని చెప్పేసి అయితే అనుకున్నాను. ఇంకా పూజా సామాన్లు అయితే చాలా ఉన్నాయి. ఇక్కడ పూజా సామాన్లన్నీ నేను ఒకసారి చింతపండు పెట్టేసి చింతపండు ఉప్పు పెట్టి అయితే తోముకుంటున్నానండి. మనం బయట ఆ పౌడర్ ఈ పౌడర్ అంటారు కానీ అవన్నీ శుద్ధ దండగండి. ఇది బెస్ట్ నాకు తెలిసి. చక్కగా చింతపండు పెట్టేసి ఒక 2 సెకండ్లు అలా అట్టే పెట్టేసి ఉంచేస్తే మనం తోమక్కర్లేదు, చేతితో తెల్లగా వచ్చేస్తాయి. ఇంకా అమ్మవారికి నైవేద్యం కదా ఇవాళ చింతపండు పులిహోర అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా పూజ అయితే అయిపోయింది. నిత్య పూజలా పెట్టుకున్నాను. సాయంత్రం బాగా చేసుకుందాంలే అని చెప్పేసి ఇంకా బట్టలు అయితే ఆరేస్తున్నానండి. వ్లాగ్ నచ్చితే మాత్రం చిన్న లైక్ చేయండి.